Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే టైం సిక్స్ అవుతుందండి ఈవినింగ్ టైంలో. నానిని స్కూల్ నుంచి వస్తాడు తీసుకురావడం కోసం అని చెప్పి రోడ్లోకి వెళ్తూ ఉన్నాను. వ్యాన్ అయితే సిక్స్ టెన్కి వస్తుంది అనమాట. సో నేను నడుచుకుని వెళ్ళేసరికి ఒక టెన్ మినిట్స్ అలా వాకింగ్ లాగా ఉంటుంది, ఇంకా తీసుకురావచ్చు అని చెప్పి వెళ్తూ ఉన్నాను. నా తోడు ఎప్పుడు పప్పి వస్తుంది అనమాట. ఈరోజు ఏంటంటే రాలేదు, ఏం చేస్తుందో తెలియదు కానీ సో రాలేదనమాట. నేను చూస్తూ ఉన్నాను వస్తుంది వస్తుందని, బట్ అది ఇంటి ముందరే పడుకొని ఉంది, అస్సలు కదలడం కూడా లేదనమాట. సో ఓకే రాకపోతే పర్లేదు అన్నట్టు నేను ఒకతే నడుచుకొని వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు ఎందుకంటే చీకటి అనేది తొందరగా రాదు కాబట్టి కొద్దిగా వెలుతురుగానే ఉందన్నమాట. లేకపోతే తొందరగా చీకటి అయిపోయేదండి వ్యాన్ వచ్చేలోపు. సో ఇప్పుడు సిక్స్ టెన్ అయింది, ఇంకా వ్యాన్ వచ్చిందనమాట. ఫ్లైట్స్ అయితే చాలా కింద వెళ్తాయి, ఎందుకంటే పక్కనే ఎయిర్పోర్ట్ ఉంటుంది, దగ్గరే అనమాట. ఒక త్రీ కిలో ఫైవ్ కిలోమీటర్స్ అలా అనమాట. సో అందుకోసం వచ్చి ఫ్లైట్లు అంతా కూడా చాలా కిందగానే వెళ్తాయన్నమాట. సో నాని అయితే వీటిని చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా ఫైనల్గా నాని అయితే వచ్చేసాడు. బ్యాగ్ అయితే నాకు అప్పగిచ్చాడు అనమాట. లంచ్ బ్యాగ్ ఒకటి పట్టుకొని ముందు వెళ్తూ ఉన్నాడు. సో పప్పి వస్తే వాడు పప్పి ఇద్దరు కూడా రన్నింగ్ చేసుకొని వెళ్తారనమాట. బట్ ఈరోజు రాలేదు కాబట్టి సైలెంట్గా వస్తూ ఉన్నాడు. సో ఫస్ట్ క్లాస్ అండి నాని అయితే. బట్ వాడి బ్యాగ్ అయితే ఎంత వెయిట్ ఉందో నాకు అసలు చేయి నొప్పి ఎత్తుకుంటుంది అనమాట తీసుకెళ్ళి తీసుకొచ్చేటప్పుడు, అంత వెయిట్ ఉంటుంది. సో ఎక్కువ బుక్స్ అవన్నీ కూడా. సో మేము చదివేటప్పుడు కూడా ఇలానే ఉన్నాయి, బట్ మరీ ఇంత ఓవర్గా లేవన్నమాట. సో అవన్నీ కూడా గుర్తొస్తుంది. బ్యాగ్ ఎప్పుడు నాకు అప్పగిస్తాడు. సో ఇంకా బరువు ఎక్కువ కాబట్టి నేనే తీసుకుంటాను అనమాట బిడ్డ దగ్గర, ఇంకెందుకులే మనం అంత వెయిట్ని మోయడం అని చెప్పి. ఇంక వచ్చి రాగానే సో ఈ బుక్స్ ఇవన్నీ నా దగ్గర బ్యాగ్ తీసుకొని అక్కడ పెట్టేసి కాసేపు ఇటు సైడ్ ఆడడం కోసం అని చెప్పి వెళ్తాడు. కొంతమంది వాయిస్ ఎవరిస్తూ ఉన్నప్పుడు కొంత సౌండ్ వస్తుంది, ట్రైన్ సౌండ్స్, ఎక్కడి నుంచి అక్క అని అడుగుతున్నారు కదా. సో మా ఇంటి వెనకాల రైల్వే ట్రాక్ ఉంటుంది అనమాట. సో అలా ట్రైన్స్ అన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే చూస్తూ ఉందండి పప్పి అయితే వాడు ఆడుతూ ఉంటే, బట్ అప్పుడే మాత్రం నా తోడు వస్తుంది అనుకుంటే అస్సలు రాలేదనమాట. ఇంకా ఆ పక్క ఇంటి వెనకాలే మాకు రైల్వే గేట్ ఉంటుంది కాబట్టి సో అందువల్లనే ఎక్కువగా ట్రైన్స్ అవన్నీ కూడా సౌండ్స్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఒక్కొక్కసారి నేను నైట్లో రికార్డ్ చేస్తానండి వీడియో. నైట్ అంటే సిక్స్కి ఆ మధ్య, లేదనుకున్నా ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో రికార్డ్ చేస్తాను. ఆ టైంలో మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువగా వెళ్తాయి అన్నమాట ట్రైన్స్ అయితే, ఆఫ్టర్నూన్ అయితే తక్కువే అండి. సో అందువల్ల సౌండ్స్ అనేవి ఎక్కువ రావు. ఇంకా ఇంతకుముందు ఏంటంటే ఎక్కువగా తిరుపతిలో ఆహ్, రైల్వే స్టేషన్ రిపేర్ జరుగుతుంది కదా! అందుకోసం అని చెప్పి ఎక్కువగా రావాలన్నమాట. కాకపోతే ఇప్పుడైతే ఎక్కువగానే వస్తున్నాయండి. ఇంక ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నాటుకోడి తెచ్చాను అంటే తీసుకొస్తున్నాను అని చెప్పి వీడియోలో చెప్పాను కదా! అది చేద్దామని చెప్పి ఇక్కడ ఏంటంటే కొద్దిగా అంటే నైట్ కొద్దిగా చేశాను. సో, ఇప్పుడు మధ్యాహ్నం అనమాట. కొద్దిగా ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేశాను. ఉప్పు, పసుపు వేసి బాగా ఫ్రై చేసి పెట్టేశాననమాట. ఇదంతా కూడా ఫ్రై కోసం అని చెప్పి మసాలా దంచుతూ ఉన్నానండి. ఇలా రోట్లో వేసి దంచితేనే మసాలా టేస్ట్‌గా ఉంటుంది. మా ఆయనకు కూడా ఇలా చేసి పెడితేనే ఇష్టం అనమాట. సో, అందుకోసమే ఇలా చేస్తూ ఉన్నాను. సో, తనకి ఎక్కువ ఇష్టమండి నాటుకోడి అంటే. ఇంకా ఇక్కడేంటంటే అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ అలా పెట్టుకున్నాం. తర్వాత కట్ చేసేసామనమాట. ఇంకా ఫైనల్‌గా అయితే మసాలాలన్నీ కూడా వేసాను. సో, ఇంకా పప్పు చేశాననమాట. బీరకాయ పప్పు. ఆహ్, బీరకాయ పప్పు చేసి అందులోకి కొద్దిగా సైడ్ డిష్‌గా నేను నాటుకోడి ఫ్రై అనమాట. చాలా టైం పట్టిందండి. ఎందుకంటే నాటుకోడి అనగానే మనకి చాలా అన్- అంటే ఎక్కువగా ముదిరిన టైప్‌లో ఉంటది కదా! అంటే తొందరగా ఉడకదనమాట. అందుకోసం అని చెప్పి ఆహ్, నేను చాలా టైమే ఉడికించాను. ఆల్రెడీ నైట్ ఉడికించిందే కాబట్టి. సో, ఇంకా పొద్దున్నైతే టిఫిన్ చేసేసాను. ఇంకా మధ్యాహ్నంకి మళ్ళీ ఫ్రైకి అని చెప్పి పెట్టాను. మొత్తం ఒకేసారి తినలేము కదా! సో, ఇంకా నాటుకోడి పులుసు, రాగి సంగటి చేశానండి దానికి ముందు రోజైతే. ఇంకా ఈరోజు పులుసు అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి తను వద్దన్నాడు. అందుకోసమే ఫ్రైకి అయితే పెట్టానన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ అయితే బలవంతం పెట్టిందండి అప్పుడు ఇంట్లో చేస్తానని చెప్పి. బట్ నేనే వద్దన్నాను. ఎందుకంటే తినలేము అని చెప్పి. ఇంకా అందుకోసం అని చెప్పి సరే ఇంకా ఇక్కడ చేసేది నచ్చదేమో అనుకునింది పాపం. అందుకే ఇంకా కోడులు మొత్తం కూడా నాకు ఇచ్చి పంపించిందనమాట. ఇంకా ఫైనల్‌గా అయితే కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసాను. నేను చేసిన నాటుకోడి ఫ్రై అనమాట. సో, మసాలా మొత్తం వాటికి బాగా పట్టేసిందండి. ఉప్పు, పసుపు, కారం అంతా కూడా. సో, టేస్ట్ అయితే చాలా బాగుండింది. సో, మీకు కనిపిస్తుంది కానీ తినడానికి చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా ఆయన మా ఆయనకైతే బాగా నచ్చింది ఇదైతే. నాని కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా! అందుకోసం అని చెప్పి ఇంకా చేసేసాను. తను వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నాడు ఈరోజు. అందుకోసమే నేనే రైస్ పెట్టుకుంటూ ఉన్నానండి. రైస్ కొద్దిగా పెట్టుకున్నాను. ఇంకా మార్నింగే పప్పు చేసి పెట్టేశాను అనమాట. నానికి లంచ్ పెట్టాలి కదా! అందుకోసం అని చెప్పి బీరకాయ పప్పు చేశాను. ఇంకా పప్పు వేసుకున్నాను కొద్దిగా. తర్వాత నాటుకోడి ఫ్రై అనమాట. సో, నేను చికెన్ సాధ్యమైనంత వరకు తినడం అయితే తక్కువే అండి. నాన్ వెజ్ అలాంటివి అయితే. ఫిష్ అయితే ఒక రెండు ముక్కలు తింటాను కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా లైక్ చేయను అనమాట. సో, అందుకోసమే తనకు నచ్చినట్టు చేసేస్తాను. వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తే బాగా తింటారు కదా అనే ఫీలింగ్ అనమాట నాకైతే. ఇంకా తినడం కోసమైతే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంతకుముందు కొంతమంది ఏంటంటే గోల్డ్ మొత్తం పెట్టారు. పెట్టేసి ఇల్లు లీజుకి వేసుకున్నామన్నారు. అవంతా అడిగారు. మళ్ళీ ఇప్పుడు గోల్డ్ వేసుకొని వెళ్ళారు కదా అని. సో, కొన్ని అంటే కొన్ని కొన్ని మనీ అప్పు తీసుకునో, ఏం తీసుకుని ఏదో ఒకటి చేసి మన గోల్డ్ మనం తీసుకుంటాం కదా! సో, గోల్డ్ అనేది మనం మేము విడిపించుకున్నామనమాట. సో, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ తీసుకెళ్ళి పెట్టాల్సి వచ్చింది. సో, అవన్నీ కూడా నేను ఇంకొకసారి వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఎవరెవరి ప్రాబ్లమ్స్ వాళ్ళ వాళ్ళకు ఉంటాయి కదా, కొన్ని కొన్ని బయట చెప్పలేము. అందుకోసమే తీసుకొచ్చాము, మళ్ళీ తీసుకెళ్ళి పెట్టేసామన్నమాట. సో, ఎందుకంటే మనకి ఉంటుంది కదా, ఎక్కడైనా వెళ్ళినప్పుడు వేసుకోవాలి అలా అని చెప్పి. సో, అందుకోసమే తీసుకెళ్ళి మళ్ళీ బ్యాంక్లో అయితే పెట్టానన్నమాట. అందుకోసమే కొద్దిగా బిజీగా ఉండి బ్యాంక్ దగ్గరకు ఎక్కడెక్కడికి తిరగడం వల్ల నేను ఈ మధ్య వీడియోస్ అనేవి కంటిన్యూగా పోస్ట్ చేయలేదు. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఏంటంటే బయట కూర్చున్నానండి. సో, ఇది ఈరోజు క్లిప్స్ అన్నమాట తీసింది. ఇంక ఇక్కడ ఏంటంటే మా చెట్లలో పండిన కూరగాయలు చూపిస్తానండి మీకైతే. సో, ఇప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా బీరకాయ అయితే ఒకటి వచ్చిందండి. సో చూసారా, ఇదనమాట. ఆల్రెడీ ఒకటి వేసి పప్పు చేశాను, ఇంకొకటి ఉంది. సో బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ కానీ అలాంటికైతే బాగుంటుంది. సో ఇప్పుడైతే వీటిని వీడియో తీస్తూ కట్ చేసుకుందాం అనుకున్నాను. సో అదే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇలా ఉంది కానీ చిన్నది ముదిరిపోయింది అనుకున్నాను, బట్ లేతగానే ఉంది. సో ఇంకొక వన్ డే ఉంటే ఇది ముదిరిపోయేదండి, అలా ఉంది. అందుకోసమే నేను తొందరగా కట్ చేసేసాను అనమాట. ఇటు సైడ్ మొత్తం కూడా ఇలా ఒకటి మెస్ లాగా కట్టాను, ఎందుకంటే ఇక్కడ ఆవులు మేకలు ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. టౌనే బట్ ఏంటంటే ఎక్కువగా వస్తాయన్నమాట, తినేస్తాయని చెప్పి ఇలా కట్టాను. ఒక కాకరకాయ వచ్చింది, తర్వాత ఇంకొకటి చిన్నదన్నమాట. బెండకాయలు ఏంటంటే రోజుకు ఒక్కొక్కటి వస్తూ ఉందండి. సరే రేపు రెండు కలిసి కోసుకున్నాం అనుకునేసరికి రేపటికి ఉన్న బెండకాయ ముదిరిపోతుంది. అంటే ఒకటి ముదిరిపోయిన తర్వాత ఇంకొకటి లేత వస్తుంది, ఇలా జరుగుతూ ఉందన్నమాట. అందుకోసమే బెండకాయలు కట్ చేయడం ఆపేసాను ఎక్కువగా. సో చూసారా, ఇలా అయితే ముదిరిపోతూ ఉందన్నమాట. ఇంకా కొన్ని కొన్ని చెట్లన్నీ కూడా పెట్టాను ఇక్కడైతే, పువ్వు చెట్లు అవన్నీ కూడా, కాకరకాయలు ఇవన్నీ వచ్చాయి. వంకాయలు అయితే నాలుగు వచ్చాయండి. సో రెండు కాకరకాయలు అక్కడైతే ఉన్నాయి. ఆ రెండింటిని ఎలా చేయడం అబ్బా అనుకున్నాను, సరిపోదన్నమాట. ఇంకా టూ డేస్ ఉండని అంటే చిన్నది పెద్దదయ్యేలోపు పెద్దది ముదిరిపోతుందన్నమాట. అలా ఉంది ప్రజెంట్ అయితే. ఇంకా చుక్క కూర ఆల్రెడీ ముందే చూపించాను, కోసేసాను అనమాట మొత్తం మా ఫ్రెండ్ కోసం అని చెప్పి. మళ్ళీ అయితే అది వస్తుంది. ఫైనల్గా బీరకాయ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. సో వీడియో అయితే ఇదే అండి. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. లైక్ చేసి అయితే వెళ్ళండి. So bye friends, take care.